ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత అయినటువంటి ఆదిపరాశక్తి మనల్ని అనుగ్రహించటానికే మనకు అనేక రూపాల్లో దర్శనమిస్తూ ఉంటుంది. అలాంటి రూపాల్లో మీనాక్షీదేవి రూపం ఒకటి. మీనాక్షీదేవి అమ్మవారి ఆలయం తమిళనాడులోని మధురై పట్టణంలో వైగై నది ఒడ్డున ఉంది. మీనాక్షి సుందరేశ్వరుల ఆలయం నిలయంగా మధురై చాలా ప్రసిద్ధి చెందింది. సుందరేశ్వరుడు సాక్షాత్తు శివుడు, ఆయన భార్య సాక్షాత్తు పార్వతీదేవి. శక్తిరూపిణి అయినటువంటి దేవి మానవ రూపంలో అవతరించి పాండ్యరాజపుత్రికగా రాజ్యాన్ని పరిపాలించి భక్తుల రక్షణ కోసం అనేక మహిమలు ప్రదర్శించి పరమశివుని యొక్క సతీమణి అయింది. అటువంటి సుప్రసిద్ధమైనటువంటి మీనాక్షిదేవి అమ్మవారి గురించి ఆది శంకరులు స్తుతిస్తూ రచించినటువంటి శక్తివంతమైనటువంటి స్తోత్రమే ఈ మీనాక్షి పంచరత్న స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు మనం గనక విన్నట్టయితే మనకు నిత్య జీవితంలో వచ్చే అనేక కష్టాలు తొలగిపోయి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. మీనాక్షిదేవి చాలా శక్తివంతమైన రూపంగా పండితులు పరిగణిస్తారు. ఓం ఉద్యద్భాను సహస్రకోటి సదృశాం కేయూరహారోజ్వలాం బింబోష్టీం స్మితదంత పంక్తిరుచిరాం పీతాంబరాలంకృతాం విష్ణుబ్రహ్మ సురేంద్ర సేవిత పదాం తత్వస్వరూపాం శివాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. ఉదయిస్తున్నటువంటి వేల కోట్ల సూర్యులతో సమానమైనది, కంకణములతో హారములతో ప్రకాశించున్నది, దొండపండ్లు వంటి పెదవులు కలది, చిరునవ్వులొలికే దంతముల కాంతి కలది, విష్ణు బ్రహ్మ దేవేంద్రులచే సేవించబడినది, శుభము కలిగించేటువంటి అయినటువంటి మీనాక్షీదేవిని నేను సదా నమస్కరిస్తున్నాను. ముక్తాహారలసత్కిరీటరుచిరాం పూర్ణేందువక్త్రప్రభాం సింజన్నూపురకింకిణీమణిధరాం పద్మప్రభాభాసురాం సర్వాభీష్టఫలప్రదాం గిరిసుతాం వాణీరమాసేవితాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. ముత్యాల హారాలు కలిగినటువంటి కిరీటముతో శోభించేది, నిండు చంద్రుని వంటి ముఖకాంతి కలిగినటువంటిది, గల్లుమనేటువంటి అందెలు ధరించినది, కోరికలన్నింటినీ తీర్చునది, సరస్వతి లక్ష్మీదేవులచే సేవించబడేదేగు మీనాక్షీదేవిని నేను నిరంతరం నమస్కరిస్తున్నాను. శ్రీ విద్యాం శివవామభాగ నిలయాం హ్రీంకార మంత్రోజ్వలాం శ్రీచక్రాంకిత బిందుమధ్యవసతిం శ్రీమత్సభానాయకీం శ్రీమత్షణ్ముఖ విఘ్నరాజ జననీం శ్రీమజ్జగన్మోహినీం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. శ్రీ విద్యాస్వరూపిణి, శివుని ఎడం భాగంలో నివసించేది, హ్రీంకార మంత్రముతో ప్రకాశవంతమైనటువంటిది, శ్రీచక్రములోని బిందువు మధ్య నివసించేటువంటిది, కుమారస్వామి వినాయకులను కన్న తల్లి అయినది అయినటువంటి మీనాక్షీదేవిని నేను ప్రతినిత్యం నమస్కరిస్తున్నాను. శ్రీమత్సుందరనాయకీం భయహరాం జ్ఞానప్రదాం నిర్మలాం శ్యామాభాం కమలాసనార్చితపదాం నారాయణస్యానుజాం వీణా వేణుమృదంగవాద్యరసికాం నానావిధామంబికాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. సుందరేశ్వరుని భార్య అయినది, భయమును తొలగింపజేసేది, జ్ఞానమునిచ్చేది, నిర్మలమైనటువంటిది, బ్రహ్మదేవునిచే ఆరాధించబడేది, నారాయణుని సోదరి అయినటువంటిది, వీణ వేణు మృదంగ వాద్యములను ఆస్వాదించినదగు మీనాక్షీదేవికి నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తున్నాను. నానాయోగి మునీంద్ర హృత్సు వసతీం నానార్థసిద్ధిప్రదాం నానాపుష్ప విరజితాంఘ్రియుగలాం నారాయణేనార్చితాం నాదబ్రహ్మమయీం పరాత్పరతరాం నానార్థతత్వాత్మికాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. అనేక యోగులు మునీశ్వరుల హృదయాల్లో నివసించేది, అనేక కార్యములను సిద్ధింపజేసేది, నారాయణుచే పూజింపబడినటువంటిది, నాదబ్రహ్మ స్వరూపిణి అయినటువంటిది, శ్రేష్టమైన దానికంటే శ్రేష్టమైనటువంటిది, అనేక పదార్థముల తత్వమైనటువంటిది మీనాక్షీదేవిని నేను అన్ని వేళలా నమస్కరిస్తున్నాను. ఇది మీనాక్షి పంచరత్న స్తోత్రం సంపూర్ణం. మీరు కూడా ఈ మీనాక్షి పంచరత్నాన్ని ప్రతిరోజు వినండి. మీనాక్షీదేవి దయ వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి. స్వస్తి.